రామగుండం ప్రాంతాన్ని అభివృద్ధితో పాటు విద్య, వైద్యం, ఉపాధి రంగాల్లో ముందుకు తీసుకుపోవడానికి కృషి చేస్తున్నామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. టీయూఎఫ్ఐడిసి సంబంధించిన కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో గోదావరిఖని రమేష్ నగర్ కూడలి, తిలక్ నగర్ ఫైవ్ ఇంక్లైన్ చౌరస్తా, Jawahar Nagar, Singareni stadium, Saptagiri colony medical కళాశాల కూడలలో ఏర్పాటు చేసిన హైమాస్ట్ లైట్లను గురువారం సాయంత్రం స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రామగుండం కమిషనర్ అరుణశ్రీతో కలిసి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం నగరం రానున్న రోజుల్లో అద్భుతమైన నగరంగా మారనుందని తెలిపారు. రామగుండం కార్పొరేషన్తో పాటు గ్రామాల్లో కూడా ఇరవై ఐదు చోట్ల హైమాస్ట్ లైట్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్రాంతాన్ని ఒక విద్యుత్ కేంద్రంగా మార్చి ప్రయత్నం చేస్తున్నారని, త్వరలోనే ఇక్కడ three into eight hundred power plant రానుందని, ఎల్లంపల్లి project ద్వారా ఈ ప్రాంతంలో సాగునీరు అందిస్తూ వ్యవసాయ క్షేత్రంగా తయారు కానుందని వెల్లడించారు. రామగుండం కార్పొరేషన్లో ప్రతి డివిజన్లో రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్స్ అమర్చడం జరుగుతుందని, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గర్వంగా చెప్పుకునేలా వారి వారి డివిజన్ అభివృద్ధి పనులు జరుగుతున్నాయని తెలిపారు.
రామగుండం నగరాన్ని, నియోజకవర్గాన్ని అద్భుతంగా అభివృద్ధి పథంలో నడిపిస్తూ అధికారులు వారి యొక్క ఆలోచనలకు ఈ ప్రాంతాన్ని పునర్వైభవం తీసుకురావాలి, పునర్నిర్మాణం జరగాలని ఇవాళ అనేక పనులు చేస్తూ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలే కాదు, ఈ నగరాన్ని ఒక పెద్ద నగరంగా చేయాలని ఒక సంకల్పంతో, ఒక ప్రణాళికతో ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు చూస్తా ఉన్నారు, రోడ్ల వెడల్పుతో పాటు ప్రతి డివిజన్లో రోడ్లు, డ్రైన్లు, లైన్లు, లైట్లు, మంచినీటి వ్యవస్థ, వీటితో పాటు ఈ ప్రాంతంలో విద్యా, వైద్యం, ఉద్యోగం కల్పనతో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అద్భుతంగా ఒక సంవత్సర కాలంలోనే మార్పు కనబడతా ఉంది. ఖచ్చితంగా మాట ఇస్తాను, ఇవాళ రమేష్ నగర్ చౌరస్తా నుంచి అనేక ప్రాంతాల్లో పోయినప్పుడు చెప్తా ఉన్నాం, రాబోయే రెండు సంవత్సరాల్లో అత్యద్భుతమైనటువంటి అందమైన గోదావరి నగరంతో పాటు రాబోయే తరాలకు బంగారు బాట వేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో విద్యుత్ కేంద్రంగా ఇవాళ త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ సాధించి వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ రామగుండంలో, అదే మాదిరిగా మేడిపల్లి మైన్లో పవర్ ప్లాంట్ పెడుతూ గోదావరి ఖనిలో వైద్యాన్ని అతిపెద్ద వైద్య కేంద్రంగా, విద్యా కేంద్రంగా, అదే మాదిరిగా యావత్ తెలంగాణకు నీళ్ళిస్తున్న ఎల్లంపల్లి ద్వారా ఈ ప్రాంతానికి కావాల్సిన సాగునీరు ఇచ్చి వ్యవసాయ కేంద్రంగా కూడా చేస్తూ సింగరేణి సింగరేణి కార్మికులు సంక్షేమాన్ని, ప్రజా సంక్షేమాన్ని ఈ జిల్లాలోనే అత్యద్భుతంగా ఈ నగరం ముందుకు పోయే విధంగా ముందుకెళ్తా ఉంది. వాడ వాడకెళ్ళి గర్వంగా చెప్పుకునే స్థాయిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే ఏ అధికారైనా సరే ఆ సమస్య ఉందని చెప్పగానే మా అరుణశ్రీ గారు, వారి యొక్క సిబ్బంది, అవసరం అనుకుంటే కలెక్టర్ గారు అక్కడికక్కడే ఆ సమస్యను గుర్తించి పర్యవేక్షించే దిశగా ఈ ప్రభుత్వ అధికారుల యొక్క పనితీరు ఈరోజు స్పష్టంగా కనబడుతుంది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ ఒక్క కేంద్రంలోనే ఐదు లక్షలతో ఐదు లక్షల రూపాయల విలువైన ఈ ఒక్క లైట్ పెట్టాం. గతంలో చౌరస్తా మాత్రం ఒకటే కనబడేది. ఈరోజు గోదావరిఖనిలో ఏ ఊరికి వెళ్ళినా, నియోజకవర్గంలో, మున్సిపల్లో ఏ ఒక కార్నర్కి వెళ్ళినా ఇలాంటి లైట్లు ఇరవై ఐదు ముప్పై లైట్లు ఈ కార్పొరేషన్లో పెడతా ఉన్నాం. పల్లె ప్రాంతాల్లో కూడా గ్రామానికి ఒకటి సుమారుగా పెట్టే ప్రయోజనం ఉన్నాం. దాంట్లో ఇప్పటికే పల్లె ప్రాంతాల్లో నాలుగైదు ప్రాంతాలలో పెట్టించినాం. ఇంకా ముందు కూడా ఖచ్చితంగా అన్ని ప్రాంతాల్లో ఈ లైట్లతో పాటు కావాల్సినటువంటి ప్రయోజనాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో రామగుండం కార్పొరేషన్ ఏఈ రామన్, ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, ముస్తఫా, పెద్దెల్లి తేజస్విని, ప్రకాష్, గట్ల రమేష్, మారెల్లి రాజిరెడ్డి, గడ్డం శ్రీనివాస్, వివిధ కాలనీ వాసులు పాల్గొన్నారు.